అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలేంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ మూడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక రహస్యం బయటపడుతుంది. అయితే ఎవరికి సంబంధించి ఎవరికి రహస్యం బయటపడబోతుంది, అలాగే కన్యారాశి వారి ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలను పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని అరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయటికి చెప్పడం కన్యా రాశి వారికి అస్సలు నచ్చని నచ్చని విషయం. వ్యవహార విషయాలు కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. అలాగే చాలా సిస్టమేటిక్గా ఉంటారు. ప్రాక్టికల్ మైండ్ని కూడా కలిగి ఉంటారు. జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ కన్యా రాశి వారికి అధికంగా ఉంటాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ మూడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి చూస్తే మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ, మీ యొక్క స్నేహితులు కానీ, లేదా మీ యొక్క బంధువులు కానీ ఒక రహస్యాన్ని మీ దగ్గర దాచి ఉంచారు. ఆ రహస్యం బయటపడే అవకాశం ఈరోజు దినఫలాలు కనిపిస్తున్నాయి. ఆ రహస్యం బయటపడడంతో మీరు చాలా షాక్కి గురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా రహస్యాన్ని మీ దగ్గర దాచి ఉంచారు. ఆ రహస్యం బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కన్యరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక ఉద్యోగస్తులకు ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మీ యొక్క తోటి ఉద్యోగస్తులు ఒకరు మిమ్మల్ని ద్వేషించే వ్యక్తులు మీ పైన ఆపోరణ చేస్తారు. మీరు చేయని తప్పులు చేసినట్టుగా వారు అందరి ముందు చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా పై అధికారుల ద్వారా కూడా మీరు మాట పడవలసి వస్తుంది. మీ యొక్క తోటి ఉద్యోగస్తులు అందరూ కూడా దాన్ని నిజమని నమ్మే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. మీరు ఏ తప్పు చేయనప్పుడు మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి అది నింద మాత్రమే, నిజం కాదని ఖచ్చితంగా మీరు గట్టిగా మాట్లాడాల్సి ఉంటుంది. లేకపోతే మౌనంగా ఊరుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అది నిజమని భావించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దిన ప్రకారాల ప్రకారం వ్యాపారస్తులకి వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం అయితే రాబోతుంది. వినియోగదారులు ఒకరు ఈరోజు మీతో సమయాన్ని అయితే ఎక్కువ గడపబోతున్నారు. వారు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని సూచనలు, సలహాలు చేస్తారు. మీతో చాలా సమయం మాట్లాడతారు. ఆ మాట్లాడే సందర్భంలో వ్యాపారాన్ని ఎలా అభివృద్ధి పరచాలనే దాని గురించి మీకు కొన్ని సలహాలు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కూడా ఈరోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. రాజకీయ రంగంలో ఉన్నవారికి పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే అవకాశం కూడా రాబోతుంది. అలాగే మీ యొక్క పార్టీకి మీరు ఇదివరకు చేసినటువంటి సేవలకు ఈరోజు గుర్తింపు లభబోతుంది. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు ఒక శుభవార్తను వినే అవకాశాలు కూడా కన్యారాశి వారికి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు నూతన వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకునే అవకాశం కూడా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా వ్యవసాయ రంగంలోని వారికి ఈరోజు ఒక సమస్య ఎదురయ్యే అవకాశం ఉన్నాయి, జాగ్రత్త పడండి. అలాగే వ్యవసాయదారులు ఈరోజు దినఫలాల ప్రకారం అప్రమత్తంగా ఉండాల్సిన కొన్ని పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం ఈరోజు కుటుంబ సభ్యుల వల్ల ఒక చిన్న సమస్యను ఎదుర్కోవాల్సి రావచ్చు. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో గొడవ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి వారి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతున్నాయి. మీ యొక్క సన్నిహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా బంధువులు కావచ్చు, మీ దగ్గర దాచి ఉంచినటువంటి ఒక రహస్యం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీకు ఆర్థిక స్థితి సహకరిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. నిరుద్యోగుల నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలు పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. ఇంటా బయట బాధ్యతలు పెరిగి సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. గృహంలో ఆప్తుల అవగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అధికారులు ఆకడతారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. సన్నిహితుల నుంచి శుభవార్తను అందడం, వాహన యోగం ఏర్పడడం, ముఖ్యమైనటువంటి విషయాలలో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో పాల్గొని విజయాన్ని సాధిస్తారు. గృహమున్న చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. ఆర్థిక విషయాల్లో సంతృప్తిని ఏర్పరుస్తాయి. విలువైనటువంటి వస్తువులను బహుమతిగా ఏర్పరచుకుంటారు. ఉద్యోగమున అతీత అధికారులతో చర్చలు ఫలిస్తాయి. సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. అందరినీ ఆకడతారు. అదేవిధంగా ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు. దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అదేవిధంగా పాత మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం, ఉద్యోగాల్లో నూతన అవకాశాలు ఏర్పడడం, మీ యొక్క ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. అనుకున్న పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది.
పట్టు వదలకుండా పనులు పూర్తి చేస్తారు. కీలక విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. రాజయోగం సిద్ధిస్తుంది. పెద్దల అనుగ్రహంతో మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. అదేవిధంగా సమయాన్ని వృధా చేయవద్దు. ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. బంధువుల సహకారం లభిస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరగడం, అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. చేయబోయే ప్రతి పనిలోనూ సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతనే ముందుకు సాగాలి. వృత్తి వ్యాపారంలోని కీలక విషయాల్లో జాగ్రత్త అవసరం. అదేవిధంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి తీసుకుంటారు. చంచల స్వభావాన్ని రానివ్వద్దు. అదేవిధంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో జాగ్రత్తగా ముందుకు సాగుతారు. ఓర్పుతో వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. అందరినీ కలుపుకొని ముందుకు సాగుతారు. అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా జాగ్రత్త వహిస్తారు. చికాకులు తొడుగును. పక్ అకారణ సలహాలు సూచన తొలగును. వాదనకు దూరంగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. నిర్ణయాలు తీసుకోవడం జాగ్రత్త వహిస్తారు. మనశ్శాంతి లభిస్తుంది. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనులలో ప్రతికూలత పరిస్థితులు ఏర్పడడం, పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వడం చాలా మంచిది. సమస్యలు తొలగడం, అనారోగ్య సమస్యలు తొలగును. శ్రమకు తగినటువంటి ఫలితం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో సంతోషంగా ఉంటారు. ధైర్యంగా ముందడుగు వేస్తారు. అదేవిధంగా బుద్ధి బలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. అదేవిధంగా మిత్ర సహకారం ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలాగా ఏర్పడడం, ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలు చేయవద్దు. రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు. దృఢమైనటువంటి మనసుతో ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధు ప్రీతి కలదు. భోజన సౌఖ్యం కలదు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. అభీష్ట సిద్ధి ఏర్పడుతుంది. వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అదేవిధంగా ఆనందంగా ముందుకు సాగుతారు. అభివృద్ధి ఏర్పడుతుంది. తెలివితేటలతో ఆలోచించి కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కీలకమైనటువంటి స్పష్టత లోపించకుండా చూస్తారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. మీ యొక్క రంగాల్లో విజయాన్ని సాధించే దిశగా ముందుకు సాగుతారు. ఆనందంగా ముందుకు సాగుతారు. సమాచారం లోపం లేకుండా చూసుకుంటారు. పనుల్లో జాప్యం జరగకుండా జాగ్రత్త వహిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. బాధ్యతలు తెలుగును. అలాగే విధంగా మీకు అంచనాలను నిజమవడం, విలువైనటువంటి వస్తువులను జాగ్రత్తగా వస్తువులను కొనుగోలు చేస్తారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడడం, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటి వారి వలన మీరు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతాయి. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవుతాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. గొప్ప శుభవార్తలు వినబడతాయి. మీకు ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. అదేవిధంగా ఆధ్యాత్మిక చింతనతో సమస్యలు తొలగును. చేపట్టినటువంటి పనులు సమ ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. అంతా శుభమే జరుగుతుంది.